Praise Lord, happy Sunday to all. ఎలా ఉన్నారు? బాగున్నారా? యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా నీసి, యెహోవా షాలోమ్, నా పోషకుడా, నా పరమ వైద్యుడా, నా జయశీలుడా, నా సమాధానమా, నా పోషకుడా, నా పరమ వైద్యుడా, నా జయశీలుడా, నా సమాధానమా. ఆ హల్లెలూయా, ఓ ఆమేన్ ఆమేన్. ఆ హల్లెలూయా, ఓ ఆమేన్ ఆమేన్. యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా నీసి, యెహోవా shalom. Praise the Lord. Full song కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. ఏ సాంగ్ అయినా సరే వితౌట్ మ్యూజిక్తోనే మీకు వినబడుతుంది అనమాట. నా దగ్గర అయితే ఎటువంటి మ్యూజిక్ లేకుండానే నా వాయిస్తో నేను మీకు పాట పాడి వినిపించగలుగుతాను. ప్లీజ్ లైక్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.